తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత శ్రద్ధ నాకు లేదురా. మీరాను నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత శ్రద్ధ నాకు లేదురా. సంసారమే వదలి, సంసారమే వదలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత శరణాగతి నాకు లేదురా. త్యాగయ్యను నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత శరణాగతి నాకు లేదురా. వెన్నామి గడల తోడా, వెన్నామి గడల తోడ గోరు ముద్ద తినిపించగ యశోదను నేను కానురా ఓ కృష్ణ సాయి, అంత నోము నోచలేదురా. యశోదను నేను కానురా.